అరే నువ్వు ఇటు రారా త్వరగా. ఏంటా మస్తాన్, రెండు రోజులు పనిలోకి రావట్లేదు నువ్వు? లారీ లోడ్కి వెళ్ళాలని చెప్పానుగా నీకు.
మోకాళ్ళ నొప్పులు సార్, అందుకే రాలేకపోయాను.
నువ్వు ఇలాగ మోకాలు నొప్పులు నడుము నొప్పులు అంటే నా దగ్గర కుదరదయ్యా. ఏమనుకోకు, నీ ప్లేస్లో వేరే డ్రైవర్ని పెట్టాను. మా గుమస్తా దగ్గరికి వెళ్ళి లెక్క చూసుకుని వెళ్ళిపో.
అదేం బాబాయ్, మోకాళ్ళు నొప్పులుంటే హాస్పిటల్లో చూపించుకోవచ్చు కదా. ఇప్పుడు చూడు, నీకు పనుల నుంచి తీశారు.
ఏం చెయ్యనురా, ఎన్నో చోట్ల చూపించా, ఎక్కడా తగ్గట్లేదు. కొంతమంది ఆపరేషన్ చేస్తే తగ్గిద్ది అంటున్నారు, నాకేమో ఆపరేషన్ అంటే భయం.
ఓ అదా బాబాయ్ మీ భయం. మీకు ఎటువంటి ఆపరేషన్ లేకుండా మీ మోకాళ్ళ నొప్పి తగ్గించే హాస్పిటల్కి నేను తీసుకెళ్తా, పదండి.
ఇదేనండి శిఖరా పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్. వీరి వద్ద మోకాళ్ళ నొప్పి అలాగే నడువు నొప్పికి ఎటువంటి ఆపరేషన్ లేకుండా చిన్న ఇంజెక్షన్ తోనే మోకాళ్ళ నొప్పి అలాగే నడువు నొప్పిని తగ్గిస్తారు. ఇంకా ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఇరవై సంవత్సరాల అనుభవం కలిగిన డాక్టర్ మోహన్ ఇర్వా గారు ఇక్కడ మోకాళ్ళ నొప్పులతో పాటు నెక్, షోల్డర్ ఇలా ఎన్నో రకాల నొప్పులకి ఎటువంటి ఆపరేషన్ లేకుండా పెయిన్ కి సంబంధించి ఎటువంటి ట్రీట్మెంట్ అయినా అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ తో కేవలం ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోనే మీకు పరిష్కారం చూపిస్తారు. ఓన్లీ చిన్న ఇంజెక్షన్ తోనే తగ్గిస్తారు. మరి ఇంకెందుకండి ఆలోచిస్తున్నారు? మీ బంధుమిత్రులు ఎవరైనా మోకాళ్ళ నొప్పితో బాధపడుతుంటే అలాగే ఆపరేషన్ అంటే భయపడే వాళ్ళకి ఈ వీడియోనైతే షేర్ చేయండి. Address Hyderabad Dilsukh Nagar metro pillar number one double five nine opposite లోనే ఉంటుంది శిఖరా పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్.